నమస్తే, నేను విచారి, Akshara Mediaకి స్వాగతం. కామన్గా ఇంతకుముందు అనుకున్నాం మోసాలు రెండు రకాలని. ఒకటి నమ్మితే మోసం చేయటం, రెండు నమ్మించి మోసం చేయటం. ఏదో విధంగా మోసం జరుగుతుంది. అయితే ఎవరైనా మనల్ని మోసం చేస్తే మనకు ఎక్కడ లేని బాధ, ఎక్కడ లేని ఆవేదన కలుగుతుంది, చాలా బాధపడుతుంది, అయితే నమ్మి మోసపోయినాం కదా అని. అలాంటి మనమే, అంత బాధపడ్డ మనమే ఇంకో వ్యక్తిని నమ్మించి మోసం చేస్తే ఆ మోసం చేయబడ్డ వ్యక్తి కూడా మనలాగే బాధపడతాడు అనే ఇంగిత జ్ఞానాన్ని మనం మర్చిపోతున్నాం. నమ్మించి మరీ మోసం. ఎవరైనా సరే మనం నమ్మించి మన ఆశ్రయం కోరితే ఇవ్వాలి, ఇష్టం కూడా. ఎందుకులే నేనున్నా అన్న భరోసా ఇచ్చి రమ్మన్న తర్వాత, వచ్చిన తర్వాత ఎంతో నమ్మకంగా నడుస్తూ ఉంటే అతని మార్గమధ్యంలోనే దెబ్బ కొట్టి మోసం చేసి వదిలేసిపోతే అప్పుడు ఆ మనిషి పరిస్థితి ఏంటి? ఆ బాధ ఎంత ఘోరంగా ఉంటుంది. మనల్ని నమ్మి మనతో ఉంటూ మన మన మాటలు వింటూ మన వ్యూహాలు మొత్తం తెలుసుకుని మనల్ని మోసం చేస్తే మనం ఎంత బాధపడ్డామో, రమ్మని పిలిచి నమ్మించి ఆ వ్యక్తితో పని అయిపోయిన తర్వాత, లేదా ఆ టీంతో పని అయిన తర్వాత ఇక వీళ్ళతో పనేమి అనుకుని వాళ్ళు మెల్లగా తప్పించి పోతే నమ్మి వచ్చిన ఆ టీం కానీ ఆ వ్యక్తికి కానీ కలిగే బాధ ఎంత ఉంటుంది. నేను చెప్పేది ఒకటే, మన వ్యక్తిత్వం మనదంటే సిన్సియర్ అయితే ఎవరైనా ఏదైనా పని మనం చేసినప్పుడు మనకు బాధ అయితే అటువంటి పని మనం ఇతరుల పట్ల చేయకూడదు. అంటే మన బాధ వాళ్ళది కూడా బాధే అనేది గుర్తిస్తేనే మనం మనుషులమైతే అదే మన వ్యక్తిత్వం. ప్రస్తుతం ఆ వ్యక్తిత్వం అనే దానికి విలువ లేకుండా పోయినట్లుంది. ఏమైనా ఏదో విధంగా పని నొక్కించుకోవటం, మనిషిని వదిలేసుకోవటం అనేది సిద్ధాంతంగా మారింది. నమ్ము, నమ్మించు, నమ్మితే మోసగించు అనే సిద్ధాంతాన్ని ప్రస్తుత సమాజం బాగా పాటిస్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ముందు చూపుతో లేకపోతే నమ్మిన వాళ్ళ బతుకులు నట్టేట మునిగిపోతే అనేది మాత్రం వాస్తవం.